ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. నూతన స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్ అన్నారు. సోమవారం కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో నూతన స్వయం సహాయక సంఘాల ఏర్పాటుపై శిక్షణ కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ, మహిళా సంఘాలు, వృద్ధ సంఘాలు, దివ్యాంగుల సంఘాలు, కిషోర బాలిక సంఘాలను ఏర్పాటు చేయాలని,
గ్రామాల్లోని పేదవారిని సంఘంలో చేర్పించాలని, 60 సంవత్సరాలపై పడిన వారు, దివ్యాంగులు, కిషోర బాలికలను గుర్తించి అందరూ సంఘాలలో చేరేలా వారిని ప్రోత్సహించాలని, వారికి బ్యాంకు ఖాతాలు తెరిపించాలని, బ్యాంకు లింకేజీలు చేయాలని, బ్యాంకు ఖాతా తెరవడంలో ఏమైనా సమస్యలు ఉంటే సంబంధిత ఏపీఎంలను సంప్రదించాలని కలెక్టర్ అన్నారు. బ్యాంకు లింకేజ్ వంటివి పూర్తి చేయడంలో జిల్లా వెనుకబడిన సంబంధిత అధికారులు ఎప్పటికప్పుడు ప్రత్యేక దృష్టి సారించాలని, ఈ నెల ఆఖరి నాటికి సంఘాలలో చేరేలా చూడాలని అన్నారు. ఈ శిక్షణ కార్యక్రమంలో డిఆర్డీఓ నరసింహులు, అదనపు డిఆర్డీఓ శారద, ఎంపీఎంలు, డిపిఎంలు, సీసీలు, ఓపీలు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
లో ఉంటారు వీళ్ళు అందరు. అన్ని ప్రోగ్రామ్స్ బాటమ్ నుంచి పుష్ చేస్తుంటే అప్పుడు మెల్లగా తీసుకెళ్తారు. అంటే ఓల్డ్ ఏజ్ పెన్షన్ తీసుకుంటున్న మగ, ఆ తర్వాత విడో పెన్షన్ తీసుకుంటున్న మహిళ, మీకు నాన్ పూర్ని గ్రూప్స్ ఫామ్ చేయమంటే అవ్వదు, కానీ వీళ్ళంతా కూడా పూర్ ఫ్యామిలీ నుంచే వచ్చి ఉంటారు. సో వీళ్ళందరినీ ఓరియంట్ చేసి మనం గ్రూప్స్ వస్తే మనకి సదరం డేటా ప్రకారమే 25,000 ఉన్నారు. పీడబ్ల్యూడీస్, పర్సన్స్ విత్ డిజబిలిటీస్ ఉన్నారు పెన్షనర్స్. అలా వరకు ఈ గ్రూప్స్ ఫార్మేషన్తో పాటు అకౌంట్స్ ఓపెనింగ్ అనేది కూడా అవ్వాలి. మనము వాళ్ళకి ఇంటర్న్ వాళ్ళ గ్రామంలో ఎన్ని గ్రూపులు తయారు చేయొచ్చు, ఎంతమంది ఉన్నారు మన డేటా ప్రకారం, మన డేటాలో మిస్ అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. సో ఎన్ని గ్రూపులు తయారు చేయాలి అనేది మీరు యాక్షన్ ప్లాన్ చేసుకోవాలి. చేసుకున్నారా ఎవరైనా ఆల్రెడీ వివో వారీగా యాక్షన్ ప్లాన్? ఎంతమంది ఏపీఎంలు చేసుకున్నారు? అందరూ యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని ఉండాలి కదా.